ఏ బిడ్డ దేవుని మాటలు తన హృదయంలో ఉంచుకుంటుందో ఆ బిడ్డ ఎక్కువ మాట్లాడదు, మితభాషి, ఎక్కువ మాట్లాడదు, వ్యర్థమైన వాటి గురించి ఆలోచన చేయరు, వ్యర్థమైన వాటి గురించి వాళ్ళు ఎప్పుడూ ప్రయత్నాలు చేయరు. వారు ఎలాగుంటారో తెలుసా? దేవుని వైపు తిరిగిన బిడ్డలు ప్రేమ కలిగిన వారుగా ఉంటారు, క్షమాగుణం కలిగిన వారుగా ఉంటారు, తగ్గింపు కలిగిన వారుగా ఉంటారు, వినయము కలిగిన వారుగా ఉంటారు, విధేయత కలిగిన వారుగా ఉంటారు. ఎదుటివాడు ఒకవేళ నోరు తెరచి ఉమ్మి ఊసిన తుడుచుకొని క్షమించండి బ్రదర్ అనేసి వెళ్ళిపోతాడు. నన్నెందుకు ఊసావు అని కూడా అనడు. ఒకవేళ కాలితో తన్నినా, అయ్యో బ్రదర్ కాలు నొప్పి పెట్టిందా అంటాడు, కానీ నన్నెందుకు తన్నావు అని అనడు. ప్రేమ, ప్రేమ, క్షమాపణ. దయచేసి గమనించాల్సింది, ప్రేమిస్తాం, క్షమిస్తాం, తగ్గింపు కలిగి ఉంటాం, వినయం కలిగి ఉంటాం, విధేయత కలిగి ఉంటాం. దయచేసి గమనించాలి, ఆయన మాటలు నీ హృదయంలో లేకపోతే సైతాను వైపు నువ్వు తిరగాల్సి ఉంటుంది. వాడు గర్వాన్ని నేర్పిస్తాడు, అహంకారాన్ని నేర్పిస్తాడు. క్షమాగుణం నీకుండదు, ప్రేమ నీకుండదు, తగ్గింపు నీకుండదు, లోబడే గుణం నీకుండదు, విధేయత నీకుండదు. అంత తిరుగుబాటుతనం ఉంటుంది. ఆలోచన చేయి, నీకు ఎటువంటి స్వభావాలు ఉన్నాయో ఆలోచన చేయి. నీకున్న స్వభావాలను బట్టి నీవు ఎవరి వైపు తిరిగావో నీకు అర్థమైపోతుంది. నీకున్న స్వభావాలను బట్టి నువ్వు ఎవరి వైపు తిరిగావో నీకు అర్థమైపోతుంది. నా దేవుడు చాలా ప్రేమ కలిగిన దేవుడు ఆయన. దయచేసి గమనించాల్సి, మేము చాలా పేదవారం, చాలా పేద కుటుంబంలో పుట్టాం. కూలి చేసుకునే వారి కుటుంబంలో రంగులు నూకలు తిని బ్రతికే వాళ్ళం. మా పరిస్థితి అది. అక్కడ మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అక్కడ దేవుని దగ్గరికి వచ్చాం. మా నాయనోళ్ళ అమ్మ, మా నాయన, మా పెద్ద నాయన, అలాగ మేము ఆ రెండు కుటుంబాలు ప్రభు దగ్గరికి వచ్చాం. ఈరోజు ఆ రెండు కుటుంబాల్లో పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నారు, గొప్ప గొప్ప చదువులు, గొప్ప గొప్ప ఉద్యోగాలు. ప్రియులారా, గమనించాల్సింది, దరిదాపు మా ఇంట్లో 13 మంది సేవకులు పనిచేస్తూ ఉన్నారు. దేవుని పరిచర్య పెద్ద పెద్ద చదువులు చదువుకొని 13 మంది సేవకులు పనిచేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకో తల్లి, ఆయన వైపు తిరుగుతావు, నీ పరిస్థితులే మారిపోతూ వస్తాయి. ఊహించని రీతిగా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు నాయన.
లేదు ఆయన మాటల్ని త్రోసిపుచ్చితే సైతాను వైపు తిరుగుతావు, అహంకారి అయిపోతావు, గర్వమైపోతుంది, లోబడేతనం ఉండదు, విధేయత ఉండదు, తిరుగుబాటు స్వభావం ఉంటుంది. అయినా తెల్ల చీర కట్టుకొని బైబిల్ ఎత్తుకొని పోతూ ఉంటావు. దయచేసి దయ్యానికి చీర కట్టినట్లుంటుంది, దయ్యానికి ప్యాంటు షర్ట్ వేసినట్టు ఉంటుంది. రాత్రి సమయం అంది స్థలంలో కూర్చున్న బిడ్డలు మీరు బాగా ఆలోచించాలి. మీ స్వభావాలు ఎలాంటివో చూసి, ఒకవేళ నేను సాతాను వైపు తిరిగాను కాబట్టి ఇటువంటి స్వభావాలు నాకున్నాయి, దేవా నన్ను కనికరించి ఈ రాత్రి నన్ను మార్చమని నువ్వు అడిగితే ఆ కృపగల దేవుడు కనికరించి నీ హృదయంలో ఉన్న చెడుని సాతాను వైపు తిరిగి నీలో ఉన్న చెడంతటిని కూడా ఆయన రక్తంతో కడిగి పవిత్రపరిచి ఆయన మాటల్ని తన హృదయంలో నీ హృదయంలో ఉంచుకునేటట్లు చేస్తాడు. ఆయన నీ హృదయంలో ఆయన మాటలు ఉంచుకునేటట్టు చేస్తాడు. ఈ మాటలు చాలామందికి నచ్చవు, చాలామందికి ఇష్టం లేదు. చాలామంది మంచిగా జీవించినట్టు నటిస్తారు కానీ మంచిగా లేరు. దయచేసి గమనించాలి. దేవుని పిల్లలు ఈ రాత్రి సమయమందు రెండవ మాట అంటున్నాడు చూడండి, సర్వశక్తుని వైపు తిరిగిన ఎడల నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గతను దూరముగా తొలగించాలి. హల్లెలూయా. చెడ్డ మార్గము నీ ఇంట్లోకి వచ్చేస్తుంది. సైతాను వైపు తిరిగితే చెడ్డ మార్గము నీ ఇంట్లోకి వచ్చేస్తుంది. నన్ను బాగా గమనించాల్సింది, నీ ఇంట్లో త్రాగుబోతులు రెడీ అయిపోతారు, తిరుగుబోతులు వచ్చేస్తారు, పనికిరాని వాళ్ళు వచ్చేస్తారు, పనికిరాని వాతావరణం వస్తుంది. చాలా మంది కుటుంబాలు ఆ రీతిగా అయిపోయాయి. రాత్రి ప్రభువుని అడగండి, తండ్రి ఈ దుర్మార్గమును దూరం చేసి అభివృద్ధి నాకు దయచేయి ప్రభువా, అభివృద్ధి దయచేయి. అన్ని విషయాలలో నేను అభివృద్ధి పొందేటట్లు, నా భక్తి జీవితంలో అభివృద్ధి పొందేటట్లు, నా ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందేటట్లు, నా కుటుంబం కూడా అభివృద్ధి పొందాలి స్వామి. నా తల్లి, నా తండ్రి, నా కుమారులు, నా పిల్లలు అందరూ కుటుంబంగా మీ సముఖంలోకి రావాలి. మేము అభివృద్ధి చెందాలి స్వామి. చాలా కుటుంబాల్లో అభివృద్ధి లేదు. ధనం ఒక్కటే అభివృద్ధి అనుకుంటూ ఉన్నారు. దేవుడు నిజంగా అభివృద్ధి చేస్తే ధనాన్ని కాదు, మీ ఆత్మీయతను అభివృద్ధి చేస్తాడు ఆయన. మీ కుటుంబంలో అందరూ ప్రభు సముఖంలోకి వచ్చేటట్లు చేస్తాడు ఆయన. కుటుంబంగా దేవుని ఆరాధించే బిడ్డలుగా మీరు కావాలని ఆయన ఆశ.
లేకపోతే దుర్మార్గము నీ గుడారంలో నివాసము చేస్తుంది. చెడ్డ మార్గము మన ఇళ్లలో నివాసము చేస్తుంది. ప్రియులారా, దయచేసి గమనించాలి. లోబడని పిల్లలు ఉంటారు, ఎదిరించే పిల్లలు ఉంటారు, త్రాగుబోతు పిల్లలు ఉంటారు, తిరుగుబాటు చేసే పిల్లలు ఉంటారు, పనికిరాని వ్యవహారాలు చేసేవాళ్ళు చాలామంది ఇండ్లలో ఉంటారు. అయ్యలారా, నా రెండు చేతులెత్తి ఒక తండ్రిగా మీకు నమస్కరిస్తున్నాను. నా రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకు ఇంత వినయంగా మిమ్మల్ని ప్రతిమలాడుకుంటున్నానో తెలుసా? లోకం చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. మనుషులు పాడైపోయారు, పరిపాలకులు కూడా పాడైపోయారు. పరిపాలనలో మార్పులు వచ్చాయి, పరిపాలించే అధికారుల్లో మార్పులు వచ్చాయి. స్వార్థం పెరిగిపోయాది, అక్రమం పెరిగిపోయాది, ప్రేమ పూర్తిగా చల్లారిపోయాది. సాతాను కార్యాలు లోకమంతా విస్తరించిపోయాయి. మనిషిని మనిషిగా గౌరవించే రోజులు పోయాయి. మనుషుడు మనుషుల మీద ద్వేషం పెరిగిపోయాది, కక్ష పెరిగిపోయాది, పగలు పెరిగిపోయాయి, ప్రేమ పూర్తిగా తగ్గిపోయాది. అటువంటి భయంకరమైన వాతావరణంలో మనం ఉంటున్నాం. యేసు ప్రభులు వారిని గూర్చి శిష్యులు అడిగారు, మీ రాజ్యం ఎప్పుడు వస్తుందో చెప్పండి అని అడిగితే ప్రభు చెప్పిన మాట, రాజ్యం మీదికి రాజ్యం వస్తుంది, ప్రజల మీదికి ప్రజలు లేస్తారు, అక్కడక్కడ కరువులు వస్తాయి, అక్కడక్కడ తెగుళ్ళు వస్తాయి, యుద్ధాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి. అయితే అవన్నీ మనుష్య కుమారుని రాకడకు సూచనలని ప్రభులు వారు సెలవిచ్చారు. అవన్నీ జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు రాకడకు సూచనలు ఇవన్నీ కూడాను. ఈ దినాలలో ప్రభు నమ్ముకున్న బిడ్డ మీరు ఆయన మాటలు మీ హృదయంలో ఉంచుకొని ఆయన వైపు తిరగండి. మీ కుటుంబాల్లో నుండి దుర్మార్గతను దూరం చేసి అభివృద్ధిని ఆయన దయచేస్తాడు. అభివృద్ధిని ఆయన దయచేస్తాడు. నమ్మండి, దేవుని మాటల్ని నమ్మండి. అన్ని విషయాలలో మీ కుటుంబంలో అభివృద్ధిని మీరు చూడగలరు. నమ్మండి. కుటుంబంలో ఆత్మీయతని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నింటిలోనూ ప్రభులు వారు వృద్ధి చేస్తూ వస్తారు. దేవుని బిడ్డలుగా ఈ రాత్రి సమయమందు ఎంతో వినయంగా మీరు వింటూ ఉన్నారు. వినువారు మాత్రమై ఉండి వాటిని పాటించని వారుగా ఈ స్థలంలో నుండి వెళ్ళకండి. దయచేసి ఆయన పాదాల చెంత అడగండి, తండ్రి, నా కుటుంబంలో కీడుంది ప్రభువా, నా కుటుంబంలో అసమాధానం ఉంది, నా కుటుంబంలో దుర్మార్గం ఉంది. దయచేసి వాటిని దూరంగా తొలగించండి. నేను సాతానుడి వైపు తిరిగాను. నా హృదయంలో నీ మాటల్ని ఉంచుకునే శక్తి నాకు లేదు. ఎవరెవరో పనికిరాని వారి మాటలన్నీ కూడా నా హృదయంలో ఉంచుకున్నాను. నీ మాటలు ఎన్నో వింటున్నాను, కానీ మీ మాటల్ని నా హృదయంలో ఉంచుకోలేకపోతున్నాను. నీ మాటలు నా హృదయంలో ఉంచుకుంటే మీ వైపు తిరుగుతానయ్యా, నేను మీ వైపు తిరుగుతాను, లేకపోతే సాతాను వైపు తిరుగుతాను. దయచేసి రాత్రి సమయమందు నేను విన్న ఈ శ్రేష్టమైన మాటలు నా హృదయంలో ఉంచుకోవటానికి కృప దయచేయమని ప్రభుల వారిని వేడుకుందాం.